భోజనాలయిన తర్వాత విజయలక్ష్మి పైకి వచ్చి జయంతిని పరీక్ష చేసి, జ్వరం లేదు, పర్వాలేదులే, అయినా సరే ఈ పూట భోజనం వద్దు అంటూ రొట్టె పాలు తినిపించింది. అది పూర్తయిన తర్వాత, లక్ష్మి, ఈ పూటకి నువ్వు రమా వాళ్ళతో పడుకుంటావా? నాకు తెలిసిన ఒకతను వచ్చాడు, ఈ పూట ఇక్కడే ఉంటాడు అంది. అయితే శేఖరం తన కోసం రాలేదన్నమాట. విజయలక్ష్మికి శేఖరం తెలుసా? ఎప్పుడు ఈ విషయమే రాలేదే. జయంతి ఆశ్చర్యపోతూ లేచి వెళ్ళి పిల్లల గదిలో పడుకుంది. జయంతి పడుకున్న కొద్దిసేపటికి అతడు పైకి వచ్చాడు. పిల్లలిద్దరూ అతన్ని ఒక్క క్షణం కూడా వదలటం లేదు. లక్ష్మి, విన్నావా నీ కూతురు ఏమంటుందో? శేఖరం పకపక నవ్వుతూ అన్నాడు. ఏమంటుందేం, నన్ను పెళ్లి చేసుకుంటుందంట. మంచిదేగా, నీకు అత్తగారయ్యే భాగ్యం దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలి. లక్ష్మి కూడా నవ్వుతూ అంది. శేఖరం లక్ష్మి అని పిలుస్తున్నాడేమిటి? అందరూ విజ్జి అని పిలిస్తే ఇతను లక్ష్మి అని పిలవటంలో గల ప్రత్యేకత ఏమిటి? అయితే ఇంత క్రితం లక్ష్మి కావాలని శేఖరం అడిగింది తనని కాదన్నమాట. తనసలు ఇక్కడుందని కూడా అతనికి తెలియదేమో. ఆ మాటల ధోరణి చూస్తే తెలిసినట్టు లేదు. జయంతి మనసు అవ్యక్తమైన బాధతో కృంగిపోసాగింది. పక్క గదిలో పడుకున్నాడు శేఖరం. చాలాసేపు అతనితో కబుర్లు చెప్పిన తర్వాత పిల్లలు వచ్చి జయంతి గదిలో పడుకున్నారు. లక్ష్మి కూడా వెళ్ళటానికి లేచింది. ఏది, మీరంతా అంత బాగా పొగుడుతున్న ఆ కొత్త సెక్రటరీ దర్శనం కాలేదే నాకు, మెల్లగా అన్నాడు శేఖరం. ఒంట్లో బాగోలేదు, రేపు ఉదయం చూద్దువుగాని. నిజంగా లక్ష్మి నా సెక్రటరీ అని చెప్పటానికి గర్విస్తాను. అందం, మంచితనం పోటీ పడుతూ ఉంటాయి లక్ష్మిలో. అలాగా, అయితే తప్పకుండా చూడాల్సిందే, పరధ్యాసగా వినిపించింది శేఖరం కంఠం. రేపు ఉదయం చూద్దువుగాని. బై the by Lakshmi, రేపు ఉదయమే నేను వెళ్ళిపోతాను. నువ్వు మళ్ళీ కనిపించవనుకుంటా? హాస్పిటల్లో ఓ కేసు ఉంది. దానికేమీ కాంప్లికేషన్స్ రాకుండా ఉండి అర్ధరాత్రి వేళ నన్ను వాళ్ళు లేపకపోతే. ఆల్ రైట్, అయితే ఇప్పుడే గుడ్ బై చెప్తాను అన్నాడు శేఖరం. ఓకే, మళ్ళీ ఎప్పుడు వస్తావు? చెప్పలేను, ఇలాగే ఏదైనా పని తగిలితే సరి. నిద్ర వస్తుంది నాకు. శేఖరం తలుపు వేసుకున్న చప్పుడు వినిపించింది. లక్ష్మి కిందకి వెళ్ళబోయే ముందు జయంతి గదిలో ఒకసారి వచ్చింది.
గోడవైపు తిరిగి ఉన్న జయంతి నిద్రపోతుందనుకొని నిశ్శబ్దంగా తలుపులు దగ్గరికేసి వెళ్ళిపోయింది. అంతసేపు జరిగిన వాళ్ళ సంభాషణలో తన ప్రసంగం చూచాయిగా కూడా రాకపోవటం చూసి జయంతికి నిరాశతో కోపంతో మనసు విలవిలలాడసాగింది. అతనంత మామూలుగా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి కోసమేనా తనంతో గొప్పగా ఊహించుకుని ఆలోచించేది? ఇన్ని రాత్రుళ్ళు తను పడుకునే ప్రక్క మీద పడుకున్నాడు. ఇప్పుడు అతను తల ఆంచుకున్న దిండులోకి మొహం దించుకొని అతని కోసం ఎన్నిసార్లు ఆలోచించిందో, కళ్ళంబడ నీళ్లు పెట్టుకుందో అతనికి ఎలా తెలుస్తుంది? జయంతికెప్పటికో తెల్లవారుజాముకి నిద్ర పట్టింది. మళ్ళీ మెలకువ వచ్చేసరికి 8:30 దాటిపోయింది. పిల్లలు స్కూల్కి తయారవుతున్నారు. విజయలక్ష్మి రాత్రి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. జయంతి లేచి ఇవతలికి వచ్చేసరికి రాత్రి శేఖరం పడుకున్న గది తలుపులు ఎప్పటిలా తెరిచి ఉన్నాయి. అతను వెళ్ళి అప్పటికే గంటయింది. జయంతి నీరసంతో మంచం మీద కూలబడింది. పై సంఘటన జరిగిపోయిన తర్వాత దాదాపు నెల రోజులు ఓ రోజు రాత్రి చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చిన విజయలక్ష్మి జయంతి ఇచ్చిన పాల గ్లాస్ అందుకుంటూ, లక్ష్మి, మా క్లబ్ సెక్రటరీ దొరక్క తన్నుకు చస్తున్నారు. నేనీ రోజున నీ పేరు ఇచ్చి వచ్చాను అంది. నన్నా? జయంతి వింతగా చూసింది. అవును, అసలు నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నువ్వు ఉండటం వల్ల మాకింట్లో అంత సౌకర్యంగా హాయిగా గడిచిపోతున్న మాట నిజమే. కానీ అలాగని చెప్పి నీ జీవితం వ్యర్థం చేసి స్వార్థపరురాలిని కాదు లక్ష్మి. నువ్వు దీనికి సెక్రటరీ అయితే అనేక రకాల వ్యక్తులు పరిచయం అవుతారు. వాళ్ళలో ఎవరైనా నీ మనసుకు నచ్చిన వాళ్ళు. ఆవిడ వాక్యం పూర్తి చేయనేలేదు. ఒక్క మాట చెప్పండి, నేనేమైనా మీకు బరువుగా అనిపిస్తున్నానా? లక్ష్మి! విజయలక్ష్మి తెల్లబోయినట్లు చూసింది. నాకిక్కడ పిల్లలతో చాలా హాయిగా ఉంది. మీరంతా నన్ను ఆప్యాయంగా చూస్తున్నారు. నాకింతకంటే ఇంకేం కావాలి? కానీ ఇప్పుడు బాగానే ఉంటే ఉండొచ్చు. ఎల్లకాలం నీకిలా గడిచిపోతే తృప్తిగా అనిపిస్తుందా? ఎందుకనిపించదు? నాకింకేం వద్దు. మీరు నన్ను సొంత చెల్లెలిని మించిన మమకారంతో చూస్తున్నారు. జయంతి కళ్ళల్లో హఠాత్తుగా నీళ్లు తిరిగాయి. అరే, అదేమిటి ఎక్కడో పిచ్చి పిల్లలా ఉన్నావే? చప్పున చెయ్యి పట్టి దగ్గరకు లాక్కుంటూ కంగారుగా అంది. మీకిష్టం లేకపోతే వెళ్ళిపోమ్మని చెప్పండి, అంతేకాని. నీ మొహం, నిన్ను వెళ్ళమంటున్నానా నేను? జన్మలో నిన్ను వదులుకోకూడదని నాకుంది. మరెందుకు ఇవన్నీ?
నీ జీవితమంతా ఇలా వృధా చేసుకుంటావా? ఒకవేళ నువ్వుండిపోతానన్నా లోకం ఏమనుకుంటుంది చెప్పు? లోకం సంగతి కూడా వదిలేయ్, నాకు బాధగా ఉంది. వద్దు వద్దు, మీరలా ఆలోచించవద్దు. ఇక్కడ ఈ ఇంట్లో సొంతంగా ఉండిపోతాననటంలో నాకే స్వార్థముంది. దయ ఉంచి నన్ను పంపించాలని చూడకండి. చప్పున ఆవిడ గుండెల్లో తలదాచుకుంటూ బొంగురుపోయిన కంఠంతో అంది. సరే సరే, ఇంకెప్పుడు అనను. మర్చిపోయా, ప్రసాద్ వస్తానని ఉత్తరం రాశాడు, చూశావా అంది. జయంతి చూశానన్నట్టు తలూపింది. విజయలక్ష్మికి హఠాత్తుగా తను చేసిన పొరపాటు తెలిసి వచ్చింది. ప్రసాద్ ఈ అమ్మాయిని పంపించాడన్న సంగతి తనెలా మర్చిపోయింది? వాళ్ళిద్దరికి మధ్య ఏ ఆకర్షణ లేకుండా ఉంటుందా? జయంతి తన మరదలుగా ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది అన్న ఆలోచన రావటంతో జయంతికి విజయలక్ష్మి మొహం సంతోషంతో విప్పారింది. ప్రసాద్ సెలవు పెట్టి వచ్చాడు. పిల్లలు మావయ్య మావయ్య అంటూ ఒకటే గోల. ఇదిగో మీరంతా కలిసి మీ ఇష్టం వచ్చిన చోట్లకి తిరగండి, నాకు టైం లేదు, ముందే చెప్తున్నాను అంది విజయలక్ష్మి. ఆవిడ మనసులో అసలు ఉద్దేశం వాళ్ళిద్దరినీ హాయిగా ఒంటరిగా వదిలేయాలని. తల్లి మనసులో ఆ విషయాన్ని కనిపెట్టలేని పిల్లలిద్దరూ మేము వెడతాం అని మారం చేశారు. వద్దు, చదువు పోతుంది, ఇంట్లో కూర్చుని చదువుకోండి అని కసిరింది. రమారవి బిక్కమొహంతో జయంతి వైపు చూశారు. వాళ్ళ చదువు పాడవకుండా చూస్తే బాధ్యత నాది అంది జయంతి. రమ జుట్టు సరిచేస్తూ. పిల్లలతో కలిసి ప్రసాద్, జయంతి బీచ్కి, పార్కులకి, మ్యూజియంకి తిరుగుతున్నారు. ఓ రోజు రాత్రి బీచ్లో రమారవి దూరంగా ఇసుకలో పిచ్చుక గూళ్ళు కడుతున్నారు. జయంతి, ప్రసాద్ వెన్నెల్లో తలతలా మెరుస్తున్న నీళ్ల వంక చూస్తూ కూర్చున్నారు. తెల్లటి నురగలతో కెరటాలు పరుగెత్తుకుంటూ ఒడ్డుకు వచ్చి వెంటనే చెల్లాచెదురై కిలకిలా నవ్వుతున్నాయి. నీళ్లకేసి తదేకంగా చూస్తుండిపోయిన జయంతిని చూస్తూ, మీరు చాలా బిక్కపోయారు అన్నాడు ప్రసాద్. జయంతి నవ్వి ఊరుకుంది. మనుషులు బిక్కపోతే మనసులో ఏదో దిగులుందంటారు. నాకేం దిగులు, హాయిగా ఉన్నాను. మరి మీ కళ్ళ క్రింద అలా నలుపు తిరుగుతుందెందుకు?
జయంతి మొహం క్రిందకు వాలిపోయింది. ఆ రోజు హఠాత్తుగా శేఖరం వచ్చి వెళ్ళినప్పటి నుంచి మనసు మనసులో లేదు. తనలో శక్తి, ఉత్సాహమంతా అతనితో పాటు అదృశ్యమైపోయినట్టుంది. చెప్పండి, ఈ ఇంటికి పంపిన వాడిని నేనే. అంతా సవ్యంగా జరుగుతోందా? స్వర్గంలా ఉంది. అది కేవలం నా ముఖప్రీతి కోసం అంటున్న మాట కాదుగా? లేదు, నిజంగా మనఃపూర్వకంగా చెప్తున్నాను. ప్రసాద్ చాలాసేపు అలల వైపు చూస్తుండిపోయాడు. జయంతి గుప్పిళ్లతో ఇసుక తీసి మెల్లగా వెదజల్లుతోంది. జయంతి పైకి బాగానే ఉంది. కానీ మనసులో ఎక్కడో చీకటి ఉంది. ఆ చీకటి ప్రకాశం మరణం తాలూకు కాదా? ఏమో, అతనికిచ్చిన వెలుగు అంత దూరం వెళ్ళటం లేదు. చీకట్లో దాక్కున్న జయంతి బయటపడటం లేదు. ఇది ప్రసాద్ని వేధిస్తున్న సమస్య. జయంతిని పంపిన తర్వాత రాసే ప్రతి ఉత్తరంలో జయంతిని గురించి తప్పకుండా ఓ పేర వ్రాసేవాడు. మొదట మొదట కాకపోయినా మెల్లగా జయంతిని ఉత్తరాలు వ్రాయమన్న కోరిక సూటిగానే బయటపెట్టాడు. కానీ జయంతి వాటిని పట్టించుకున్నట్టు లేదు. అది సిగ్గో ఇష్టమో లేకపోవటమో ఏదీ తెలియడం లేదు. జయంతి చాలాసేపైన తర్వాత పిలిచాడు. నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది? చాలా మంచివారని. అంతేనా? మీ పరిచయం అవ్వటం కేవలం నా అదృష్టమని. ఇంకేం అనిపించదా? జయంతి మాట్లాడలేదు. నాకేమనిపిస్తుందో చెప్పనా? చెప్పండి. నత్తగుల్ల ఏరుకోవటానికి వెళ్ళిన మనిషిని ముత్యపు చిప్ప దొరికిందని. జయంతి, భగవంతుడు అనుకోకుండా ప్రసాదించిన ఈ ముత్యాన్ని నా హృదయంలో భద్రంగా దాచుకోవాలని ఉంది. ఇంతలో పిల్లలు పరిగెత్తుకు రావటంతో సంభాషణ ఆగిపోయింది. ఇక వెళ్దామా? ఆకలేస్తుంది అన్నాడు బాబు. నేను చదువుకోవాలి అంది రమ. సంభాషణ సశేషం జయంతితో అంటూ ప్రసాద్ నవ్వుతూ లేచాడు. ప్రసాద్ మాటల ధోరణి చూచాయిగా అర్థం చేసుకున్న జయంతి మనసు దిగులుతో కృంగిపోసాగింది. లక్ష్మి, బాబు, రమ వీళ్ళందరిలా అతను కూడా నిష్కల్మషంగా అభిమానించలేడా? సొంతం చేసుకోవాలన్న తాపత్రయం దేనికి? అతని అభిప్రాయాన్ని కాదని చెప్తే దెబ్బతిన్నట్టు చూస్తాడేమో. ఇంత సహాయం చేసిన మనిషిని బాధ పెట్టడం మటుకు ఏం మంచిది? ప్రసాద్ అంటే కృతజ్ఞత ఉన్నమాట నిజమే. కానీ ఆ కృతజ్ఞత అతన్ని భర్తగా పొందటానికి అంగీకరించడం లేదు. ఈ జన్మలో మళ్ళీ శేఖరం కనిపించడు. ఆ మాట వాస్తవమే. కానీ అతనంటే ఎంత కోపం ఉండని, ఎంత అసహ్యం ఉండని తనలో స్త్రీ సహజమైన అనుభూతులు రేకెత్తించింది అతను. అతనికొక్కడికే ఆ అధికారం ఉంది. ఒక్క ప్రసాదే కాదు, ఇంకే మగాడి ఆత్మీయతని ఆ రూపంలో తను భరించలేదు. శరీరం మనసు రెండూ ఎదురు తిరుగుతున్నాయి. ఇది ప్రసాద్కి చెప్పడం ఎలా? ఈ రూపంగా ఇంట్లో అనవసరమైన అశాంతి రేకెత్తదు కదా. కారు ఇంటి ముందు వచ్చి ఆగటంతో జయంతి ఆలోచనలు కూడా ఆగిపోయినాయి. పిల్లలిద్దరూ దిగి ముందుకు లోపలికి పరుగెత్తారు. లోపల విజయలక్ష్మి ఎవరితోనో మాట్లాడుతుంది. పిల్లల్ని చూడగానే అదుగో వీళ్ళొచ్చేశారు, రమ మామయ్యేడి అంది. అడుగో వస్తున్నాడు అంది రమ. ప్రసాద్ చూడు నీకోసం ఎవరు వచ్చారో. ఎవరు అంటూ గబగబా లోపలికి అడుగు పెట్టాడు ప్రసాద్.